రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని ఆశా కార్యకర్తలు మంగళవారం చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చిన నేపథ్యంలో వేములవాడ నుంచి చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి బయలుదేరిన ఆశా కార్యకర్తలను స్థానిక పోలీసులు ముందస్తు అరెస్టు చేసి స్టేషన్ కు తరలించారు. వీరికి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ తో పాటు సిపిఎం నాయకులు ముక్తికాంత అశోక్ తదితరులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆశా కార్యకర్తలకు కనీస వేతనం అందించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్సు యూనియన్ ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పోతుంటే మరి వేములవాడ మండలానికి సంబంధించినటువంటి ఆశా కార్యకర్తలందరూ hyderabad వెళ్తున్న క్రమంలో మరి పోలీసు వాళ్ళు మార్గ మధ్యలో అందరినీ అరెస్టు చేయడం జరిగింది. మరి అరెస్టు తీవ్రంగా సిఐటి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయమైన డిమాండ్ల పైన మరి ప్రభుత్వాన్ని ఆశా వర్కర్లు ఏం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. కనీస వేతనాలు అమలు చేయమంటుంది. అందరి కార్మికులకు ఇచ్చినట్టుగానే మాకు కూడా కనీస వేతనం అమలు చేయమని ఆశా వర్కర్లు కొట్లాడుతున్నారు. ఆశా వర్కర్లకు ఆశా వర్కర్ అని పేరు చెప్పుడు మాత్రమే తప్ప అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన పనులు చేయడము, మరి ప్రతిరోజు జీతం, మరి ఏమైనా కేసులు అయితేనే వీళ్ళకు ఆ జీతం ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తుంది, లేకుంటే మూడు వేల నాలుగు వేలే జీతం. మరి ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయించుకుంటుంది. మరి ప్రతి పని ఒక హాస్పిటల్ సంబంధించిన పనే కాకుండా మరి ఇతర అన్ని డిపార్ట్మెంట్ల పనులు చేయించుకుంటూ మరి జీతాలు మాత్రం కనీస వేతనాలు అమలు చేయమంటే ప్రభుత్వం నిర్బంధంగా వీళ్ళను అరెస్ట్ చేసి అది చేసింది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఆశా వర్కర్లకు కనీస వేతనం ఫిక్స్డ్ పద్దెనిమిది వేల జీతం ఇవ్వాలని మరియు పిఎఫ్పిఎస్ సౌకర్యాలు కల్పించాలని సిఐటి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల మరోసారి ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆశా వర్కర్లు చలో hyderabad చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని ముట్టడించడానికి బయలుదేరుతుంటే వీరిని మార్గ మధ్యం మార్గ మధ్యలో అరెస్ట్ చేసి ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వీళ్ళకు జీతాలు ఇవ్వాలని కోరుతున్నారు తప్ప వేరే వేరే కోరికలు వీళ్ళకి ఏం లేవు. వీళ్ళకి కావాల్సినది ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా ఉద్యోగ భద్రత, వీళ్ళు రిటైర్మెంట్ దాని గురించి వీళ్లకు కోరుతున్నారు తప్ప అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో వీళ్ళు వచ్చి వీళ్ళకు మద్దతు తెలిపి మా ప్రభుత్వం రాగానే వీరికి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఈ ప్రభుత్వం కూడా పోయిన ప్రభుత్వం లెక్కనే వీళ్ళని నిర్బంధిస్తుంది. కాబట్టి రాబోయే రోజులలో వీళ్ళకు పద్దెనిమిది వేలు జీతం ఇవ్వకపోతే రాబోయే రోజులలో సిపిఎం పార్టీ తరఫున వీరికి ఇంకా మద్దతు ఉండి రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున ధర్నాల కార్యక్రమాలు చేస్తామని ఈ విషయంగా సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.